సబ్సిడీ విత్తనాల కోసం రైతన్నలు పడిగాపులు పడుతున్నారు. తెల్లవారుజాము నుండే రైతు వేదికల వద్ద బారులు తీరుతున్నారు. తిండి తిప్పలు లేకుండా సబ్సిడీ విత్తనాల కోసం ఎదురు చూస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని రైతులు వాపోతున్నారు.
ఆహా, ఇప్పుడు రైతు వేదిక ఎవరి కోసం అండి? రైతుల కోసమే కదా.
అవును, రైతులకు.
మరి లోపల కూర్చొని వచ్చు కదా, లైన్ లో పిలవచ్చు కదా, లోపలికి పంపించి.
మీరు లోపల కూర్చోటే.
ఇట్లా ఎండలు ఎంతసేపు అని నిలబడతారు వీళ్ళంతా? నాకు అర్థం కాదు.
అరే
అరే ఆమె అడిగేది కరెక్ట్, నేను కాదంటలేదమ్మా.
నువ్వు ఎంతసేపు పెడతాం ఇక్కడ? అక్కడ కూర్చోవచ్చు కదా, కూర్చుంటే మరా.
మరి లోపల కూర్చొని అందరినీ.
అమ్మా కాదు, అన్న పోయి అల్లర్లు వేస్తుర్రు, లొల్లి పెడుతుర్రు. మరి నీ బాధ్యత
మీరు మీరు అల్లరి చేయకుండానే కదా మీరు వచ్చింది.
వింటున్నారా వాళ్ళు?
కంట్రోల్ చేయలేరా?
వింటున్నారా? వింటున్నారా వాళ్ళు? చెప్పు.
ఇంటారు, మీరు ఎందుకు
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కందవాడ గ్రామ పరిధిలోని రైతు వేదిక వద్ద ఇలా బారులు తీరారు. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం వరకు రైతులను ఎవరూ పట్టించుకోవడం లేదు. ఐదారు గ్రామాలకు కలిపి కేవలం రెండు వందల బస్తాలను ఇచ్చారు అధికారులు. తిండి తిప్పలు లేకుండా పడిగాపులు కాస్తున్న సబ్సిడీ విత్తనాలు దొరికే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు.
పిలవచ్చు కదా,
మబ్బుల ఐదున్నర గురించి ఉన్నారు. నేనైతే ప్రస్తుతం ఆరు గంటలకు వచ్చినాను. ఇప్పటి వరకు ఎవరు లేరు. లొల్లులు పంచాయతీలు సరిపోను వస్తలేవు జన్ములైతే. మరి ఏం చేయాలో నీళ్లు లేక ఇక్కడ చాలా మంది అయితే ఘోరంగా నిలబడి చూస్తున్నాము. ఇప్పటి వరకు ఇంకా ఇది లైన్ ఓడుస్తలేదు, మాకు చిక్కలేదు. ఇవి కూడా సరిపోని వస్తాయా రావని కూడా మాకేం తెలుస్తలేదు. పది గ్రామాలకు కావాలి ఇవి. పది గ్రామాలకు కావాలంటే ఉన్న పబ్లిక్ అంతా ఇన్న ఉన్నాము. ఇవి వస్తాయా రావా కూడా తెలుస్తలేదు. ఇప్పుడు రారు అధికారులు, ఓట్లప్పుడు మాత్రం వస్తారు. వచ్చి నువ్వు ఏమిటికేస్తావు, నాకేయి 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 అనే వాళ్ళే. కానీ ఈ రైతులు ఈ కష్టాలు ఉన్నారు, పాపం వీళ్ళని ఆదుకుందామని ఒక్క నాయకుడు అయితే అనరు. గత సంవత్సరం కూడా ఉన్నది, కానీ కాకపోతే జన్ములు కానీ మంచిగా టైంకు అందినాయి. కానీ ఇంత జకారగా అయితే ఎప్పుడు కాలేదు. చాలా జకారగా అయిపోయింది. పాపం నీళ్ళు లేక ఇగో ఇప్పుడు మేము వచ్చినామా, మేము వచ్చి నీళ్ళకు పోయినాం, మబ్బుల లైన్లు ఉన్నాము. ఇప్పుడు నీళ్ళు తాగుతామని పోయినాం, కథ నా లైన్ వెనక పోయింది.
నేను ఎనిమిది గంటలకు వచ్చిన, ఎనిమిదిన్నరకే ఎనిమిది గంటల కన్నా ముందే వచ్చిన నేను.
నీకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారా? నీకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారా చాలా మంది?
ఉన్నారు ఇంతమంది, నేను వచ్చినాక జర
నీకన్నా ఎండకలు వచ్చిన వాళ్ళకి వచ్చినాయా?
వచ్చినాయి. ఏమన్నా మగ పిల్లలు ఆడపిల్లలు ఎంటకేస్తుర్రు, మగ పిల్లలే ఉరుకుతున్నారు, వాళ్ళే పట్లు పట్టుకొని చేస్తుర్రు. ఇంకేం చేస్తాం ఇక.
సబ్సిడీ విత్తనాల కొరత ఏర్పడటంతో రైతులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీ విత్తనాలు మా గ్రామాలకు అందటం లేదని వాపోతున్నారు. వ్యవసాయ అధికారులు తమ గోడు పట్టించుకోవాలని వేడుకుంటున్నారు.
లైన్ లో పిలవచ్చు కదా, లోపలికి పంపించి.
మీరు లోపల కూర్చోటే.
ఇట్లా ఎండలు ఎంతసేపు అని నిలబడతారు వీళ్ళంతా? నాకు అర్థం కాదు.
అరే
అరే ఆమె అడిగేది కరెక్ట్.
నువ్వు.